రాష్ట్రంలో పెళ్లిళ్ళ సీజన్ మొదలైంది. వేలాదిగా పెళ్లిళ్ళు జరగబోతున్నాయి. సో బలాన్ని బట్టి, అంటే పంతులు చెప్పే బలాన్ని బట్టి పెళ్లిళ్ళు చేసుకుంటారు. అది దృఢమైన బృందం అని చెప్పుకోవడానికి మనకు ఒక అవకాశం కనిపిస్తుంది. సో అంటే ఈ పెళ్లి ముహూర్తాలతో పెళ్లిళ్ళు జరుగుతుంటాయి. అంటే కొంతమంది ఇండ్ల దగ్గర పెళ్లి చేసుకుంటారు, కొంతమంది మాత్రము అంటే ఫంక్షన్ హాల్లో పెళ్లి చేసుకుంటారు. ఇప్పుడు మనం ప్రజెంట్ ఉన్నది ఆర్స్పూర్లోని శ్రీ కన్వెన్షన్ దగ్గర ఉన్నాము. అంటే ఈ ఫంక్షన్ హాల్ ఎట్లా బుక్ చేసుకుంటారు, ఎన్ని రోజుల ముందు బుక్ చేసుకుంటారు అనేది చెప్పేసి, అంటే వీటి బుక్ చేసుకోవాలంటే ఇక్కడ ప్రధానంగా ఏమేమి అవసరం ఉంటుంది అంటే ఒక రోజు ముందు బుక్ చేసుకుంటే సరిపోతుందా, లేకుంటే పదిహేను రోజుల ముందు బుక్ చేసుకుంటే సరిపోతుందా అని చెప్పేసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో పాటు కన్వెన్షన్ డైరెక్టర్ ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చెప్దాం. ఎట్లా నడుస్తుంది మీ ఫంక్షన్ హాల్, మీ కన్వెన్షన్ హాల్?
ఇప్పుడు బాగానే నడుస్తుందండి. కరోనా తర్వాత మొన్న మొన్న నుంచి మంచిగా బాగానే నడుస్తున్నది. ఇప్పుడు ఏప్రిల్ వరకు, ఏప్రిల్ ఎండింగ్ వరకు సీజన్ బాగానే ఉంది.
అన్న ఇప్పుడు ముహూర్తాలు స్టార్ట్ అయినాయి, మాఘమాసం కాబట్టి పెళ్లిళ్ళ సీజన్ స్టార్ట్ అయింది. ఇప్పటికీ అన్ని ఆర్డర్స్ వచ్చినాయి అన్న?
ఇప్పటికీ టోటల్ థర్టీ సెవెన్ ఆర్డర్స్ ఉన్నాయండి ఏప్రిల్ వరకు కలిపి, ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్ కలిపి.
కన్వెన్షన్లో మ్యారేజ్ చేసుకోవాలా కానీ ఒక చిన్న ఫంక్షన్ చేసుకోవాలన్నా ఎంత ఖర్చు అవుతుంది, ఎట్లా బుక్ చేసుకోవాలి?
అంటే హాల్ రెంట్ అమౌంట్లో ఒక టెన్ పర్సెంట్ ఇచ్చి అడ్వాన్స్ ఇచ్చి బుక్ చేసుకోవాలి హాల్. ఈ ఖర్చు అనేది ఒక్కొక్కరిని బట్టి, ఒక్కొక్కరు వాళ్ళ ఉన్న స్థానాన్ని బట్టి వాళ్ళు చేయగలుగుతుంటారు. ఇంత ఖర్చు అనేది ఏముండదు ఈ హాల్.
సో అన్న ఇప్పుడు మీరు ఈ కన్వెన్షన్ రెంట్కి ఇస్తున్నారు కదా, అంటే దాదాపుగా ఏ రేంజ్ నుంచి ఇస్తున్నారు? అంటే లక్షనా, రెండు లక్షల ఇట్లా ఉంటుందా?
ఉంటుంది కానీ నాలుగు లక్షలకు అట్లా ఇస్తూ ఉంటాం.
అంటే ఓన్లీ ఒక మ్యారేజ్కి నాలుగు లక్షలు. అదే చిన్న చిన్న ఫంక్షన్స్ అవుతాయి కదా, బర్త్డే కావచ్చు, లేకుంటే ఎంగేజ్మెంట్ కావచ్చు, అలాంటి వాటికి
అవి తక్కువకి ఇస్తామండి. అవి టూ ల్యాక్స్ వన్ ల్యాక్ కూడా ఇస్తాం. అంటే డేట్స్ మంచి ముహూర్తాలు ఉన్నాయి, ఉన్న డేట్ బిజీ ఉంటాయి కాబట్టి ఒక త్రీ మంత్స్ ముందే వచ్చి బుక్ చేసుకుంటారండి వాటిని. నార్మల్ డేట్స్ అయితే టూ మంత్స్ ముందు కూడా బుకింగ్ అయిపోతూ ఉంటాయి. Decoration separate, food separate, photography separate, sound system separate, lighting separate, అన్నీ విడివిడిగా ఉంటాయి. దేనికి సంబంధించిన వర్కర్లు వాళ్ళే ఉంటూ ఉంటారు.
మాత్రమేనా?
ఓన్లీ ఫంక్షన్ హాల్ది, లేబర్ది, డీజిల్ది, పవర్ది ఇవన్నీ కలుపుకొని ఒక ఫోర్ ల్యాక్స్ వరకు చదువుతుంది.
పెళ్లి చేసుకోవాలంటే పచ్చని పందిట్లైనా, ఇల్లు ఇల్లుకైనా కానీ ఫంక్షన్ హాళ్ళకైనా కానీ డెకరేషన్ అనేది ఎంతో ముఖ్యం. అంటే ఇప్పుడు మనతో పాటు ఫంక్షన్ హాళ్ళల్లో భారీ ఎత్తున డెకరేషన్ చేసే సూపర్వైజర్, అంటే ఈ డెకరేషన్కి ఎంత ఖర్చు అవుతుంది, ఎట్లా చేస్తున్నారు, ఈ పెళ్ళిళ్ళకి ఎట్లా చేస్తారో, ఫంక్షన్లకు ఎట్లా చేస్తారో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, ఒక పెళ్లి చేయాలంటే డెకరేషన్కు ఏమేమి వాడతారు, ఎంత తీసుకుంటారు?
ఓ పెళ్ళికి అంటే మినిమం డిజైన్స్ బట్టి రేట్లు ఉంటాయి. దాంట్లో లక్ష రూపాయలు ఉంటాయి, రెండు లక్షలు ఉంటాయి, మూడు లక్షలు ఉంటాయి, ఐదు లక్షలు కూడా ఉంటాయి. దాన్ని బట్టి డిజైన్స్ బట్టి రేట్లు తీసుకుంటాం.
అంటే ఇప్పుడు మామూలుగా ఇండ్లల్లో పెళ్లి చేసేటప్పుడు కానీ పందిరి వేయడానికి, సో ఇక్కడ ఫంక్షన్ హాళ్ళల్లో, పెద్ద ఫంక్షన్ హాళ్ళల్లో కూడా మీరు డెకరేషన్ చేస్తారు కదా, అక్కడ ఎట్లా ఉంటుంది, ఇక్కడ ఎట్లా ఉంటుంది?
ఇక్కడంటే చిన్నగా ఉంటుంది ఇంటి డెకరేషన్ కాబట్టి, ఇక్కడంటే పెద్దగా ఉంటుంది. అట్లా
కాస్ట్ ఎంత ఉండబోతుంది? ఇండ్లల్లో చేసుకుంటే ఎంత తీసుకుంటారు, ఫంక్షన్ హాల్లో తీసుకుంటే ఎంత చేసుకుంటారు?
ఇండ్లలో అంటే యాభై వేలు, ముప్పై వేలు, నలభై వేలు తీసుకుంటాం. ఇక ఫంక్షన్ హాల్ అంటే రెండు లక్షలు, లక్ష యాభై వేలు మినిమం డెకరేషన్. అంటే ఇక్కడ కన్వెన్షన్ కాబట్టి మినిమం లక్ష రూపాయలు.
అంటే ఇప్పుడు ఆ డెకరేషన్ చేసేటప్పుడు ప్లాస్టిక్ పువ్వులు వాడతారా లేకుంటే నేచురల్ పువ్వులు వాడతారా?
అంటే
ఎలాంటి పువ్వులను ఇక్కడ వాడుతూ డెకరేషన్ చేస్తారు?
అంటే కస్టమర్ పైన డిపెండ్ అయి ఉంటుంది అది.
ఎంతమంది
అంటే ప్లాస్టిక్ పెట్టు మాకు బడ్జెట్ తక్కువ అనుకుంటే ప్లాస్టిక్ పెడతాం, లేదు ఒరిజినల్ పెట్టు మాకు ఉన్న మటుకు మంచిగా ఉండాలి అనుకుంటే ఒరిజినల్ పెడతాం. అట్లా
ఎక్కువగా ఈ డెకరేషన్కి సంబంధించి ఏ పువ్వులను వాడుతుంటారు?
ఇప్పుడు కీసాంతం ఉంది, జరబరా ఉంది, ఆర్కెట్ ఉంది, అల్కోనియా ఉంది, కార్నేషన్ ఉంది. అవన్నీ ఫ్లవర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ ఉన్నాయి. కానీ డిఫరెంట్ మన ఫ్లవర్స్ బట్టి రేట్లు ఉంటాయి.
పెళ్ళి అండి, పాపది పెళ్ళి ఫిఫ్టీన్త్కి దీంట్లో బుక్ చేస్తాం శ్రీ కన్వెన్షన్లో. కాస్ట్ ఓకే అండి, రీజనబుల్. మ్యారేజ్ సీజన్ కదా, ఇంకా ఆ మాత్రం ఉంటుంది. లాస్ట్ ఇయర్ ఐడియా లేదు, బట్ పెరిగి ఉండొచ్చు. ఓకే, రీజనబులే, పర్లేదు. పర్ డే వచ్చేసి అరౌండ్ ఫైవ్ పాయింట్ ఫైవ్ వరకు ఏదో తీసుకుంటున్నారు. లేదు, ఆప్షనల్ అండి, అది ఆప్షనల్. మనం కావాలంటే క్యాటరింగ్ బయట నుంచి ఇచ్చుకోవచ్చు. డెకరేషను త్రూ వీళ్ళ ద్వారా చేస్తున్నాము. ఓకే, ఇక్కడ ఏమంటే మనకు టైం కలిసి వస్తుందని చెప్పేసి డైరెక్ట్ ఇక్కడ ఇచ్చేస్తున్నాం అనమాట. పేదవాళ్ళంటే మిడిల్ క్లాస్ల వరకు అందుకోవచ్చు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా అందుకోవచ్చు. ఓన్లీ థింగ్ ఏమంటే సీజన్ కాబట్టి కొంచెం డేట్లు ముహూర్తాలు దగ్గర ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ ఉండొచ్చు అంతే.
పెళ్ళిళ్ళు చేసుకోవడం, ఫంక్షన్లు చేసుకోవడం ఎంత ముఖ్యమో ఆ క్యాటరింగ్ కూడా అంతే ముఖ్యం. అంటే పబ్లిక్ మాత్రం ఫుడ్ పెట్టడం కదా అదే ముఖ్యం. కాబట్టి ఇప్పుడు మనతో పాటు క్యాటరింగ్ సంబంధించిన మేనేజ్మెంట్ సెక్రటరీ ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నేను వర్క్ చేసేది వచ్చేసి శ్రీ ఈవెంట్స్. మనది వచ్చి ఆర్సీపురంలో ఉంది, ఈ శ్రీ కన్వెన్షన్లోనే ఉంటుంది. I mean fifteen to twenty years above నుంచి మేము ఆల్రెడీ ఈవెంట్ ఫీల్డ్లో ఉన్నాం. సో అందుకనేసి మాకు ఆల్మోస్ట్ కస్టమర్సే ఎక్కువ అప్రోచ్ అవుతారు మా దగ్గరికి. ఇప్పుడు కస్టమర్స్ అప్రోచ్ అయిన దాని తర్వాత వాళ్ళ మెనూని బట్టి మేము డిసైడ్ ప్రైస్ అనేది డిసైడ్ చేస్తాం. అంటే మినిమం స్టార్టింగ్ వచ్చేసేమో ప్రైస్ విషయంలో ఒకవేళ ప్రైస్ విషయం మాట్లాడుకుంటే త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుంది వెజిటేరియన్లో. అదే నాన్ వెజ్ విషయానికి వస్తే కనుక ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ వరకు ఉంటుంది మెనూని బట్టి. ఇప్పుడు కర్రీస్ వచ్చేసి త్రీ టు ఫోర్ కర్రీస్ వస్తాయి minimum, three varieties of rice వస్తాయి, అండ్ పికిల్స్, పౌడర్స్, చట్నీస్ ఇట్లా ఇంకా ఉంటాయి.
ఏమేమి ఇస్తారు?
ఒక ట్వంటీ టు థర్టీ ఐటమ్స్ వరకు ఉంటాయి మినిమం. నాన్ వెజ్లో కూడా అంతే, ఇప్పుడు ఒక ఫార్టీ ఐటమ్స్ పెరుగుతాయి, అంటే ఒక ట్వంటీ ఐటమ్స్ ఎక్స్ట్రా యాడ్ అవుతాయి. టోటల్ ఒక ఫార్టీ టు ఫిఫ్టీ ఐటమ్స్ ఉంటాయి అందులో మెనూలో.
అంటే
ఇప్పుడు చాట్ ఉండొచ్చు, రోటీ ఉండొచ్చు. ఇప్పుడు చాట్లో కూడా ఒక ఫోర్ వెరైటీస్ వస్తాయి, కర్రీస్లో ఒక ఫైవ్ సిక్స్ వెరైటీస్ వస్తాయి, ఒక three varieties of non veg curries వస్తాయి, ప్లస్ ఒక three varieties of vegetarian curries వస్తాయి. ఓవరాల్ సిక్స్ కర్రీస్ అయిపోయినాయి మీకు ఇక్కడనే.
కదా ఇంకా
Chicken, mutton, fish, prawns curry కానీ it's depend upon customer main. ఎట్లా అంటే కస్టమర్ మీద డిపెండ్ అవుతుంది అది మొత్తం మనకి. బట్టి ఇప్పుడు అయితే మా దగ్గర ప్రజెంట్ మా దగ్గర ఒక టూ థౌసండ్ మెంబర్స్ వరకు, త్రీ థౌసండ్ మెంబర్స్ వరకు మొత్తం మెటీరియల్ మొత్తం మా దగ్గరే ఉంటుంది, కిచెన్ మెటీరియల్ మొత్తం. ఎందుకంటే హాల్లో ఫంక్షన్ హాల్లోనే ఉంటాయి, మా ఓన్ ఫంక్షన్ హాల్ ఉంది కాబట్టి మా సార్ వాళ్ళది మా ఓన్ మా దాంట్లోనే ఉంటాయి అవన్నీ.
టోటల్గా అవన్నీ మేకింగ్ చేయాలనుకుంటే వంట చేయాలంటే సపరేట్ ఉంటారా? మళ్ళీ ఇప్పుడు బాయ్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళందరినీ మీ దగ్గరనే ఉంటారా లేకుంటే వాళ్ళని తీసుకొస్తారా?
టోటల్ ఏ టు జెడ్ ఎట్లా అంటే ప్రతి ఒక్కళ్ళు మా దగ్గరే ఉంటారు. I mean మా దగ్గర కాంటాక్ట్స్లో ఉంటారు. Even Russian girls, Bombay pairs, నార్మల్ బాయ్స్ కానీ అంతా ఏ టు జెడ్ మా దగ్గర స్టాఫ్ ఉంటుంది. ఏ టీం ఆ టీం దానికి వర్క్ చేస్తారు. పర్ హెడ్ వచ్చేసి ఇప్పుడు అది బాయ్స్ ఒక లాగా ఉంటుంది, I mean girls couples ఒక లాగా ఉంటుంది, బాంబే పేర్స్ ఉంటారు వాళ్ళది ఒక లాగా ఉంటుంది. అది కస్టమర్ మెనూ రిక్వైర్మెంట్ బట్టి మేము పెడతాం అన్నమాట. ఇప్పుడు నార్మల్ బాయ్స్ కావాలి నాకు పర్లేదు నార్మల్ బాయ్స్ పెట్టుకుని ఈవెంట్ జరిపిద్దామా అంటే ఓకే, లేదు హైఫైగా కావాలంటే కూడా ఈవెన్ రష్యన్ గర్ల్స్ ఇట్లా వీళ్ళని కూడా పెట్టి సర్వింగ్కి చేపిస్తాం అన్నమాట. అట్లా.
ఎట్లున్నాయి ఈ సంవత్సరం పెళ్ళిళ్ళు? ఎన్ని ఉన్నాయి, ఎట్లున్నాయి, ముహూర్తాలు ఎట్లున్నాయి, ఏ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటాయి?
ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగులో మాఘమాసము ప్రారంభమైంది. ఈ మాఘమాసము పది పదకొండు నుంచి శుభకార్యాలు శుభముహూర్తాలు ప్రారంభమైనాయి. ఇది ఈ మాఘమాసము తర్వాత పాల్గొనం చైత్రమాసం అంటే ఏప్రిల్ ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు లాస్ట్ ముహూర్తాల్లాగా ఉన్నాయి. అక్కడ నుంచి డెబ్బై రోజులు గురుమూడ శుక్రమూఢం రావుతుంది కాబట్టి ముహూర్తాలు సుముహూర్తాలు లేవు. మాఘమాసము పాల్గొనం చైత్రమాసంలో మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో దాదాపు తక్కువ అంచనా వేసిన ఒక లక్ష పెళ్ళిళ్ళు కావచ్చు, తక్కువ ముహూర్తాలు ఉంటాయి కాబట్టి. మళ్ళీ తర్వాత ఈ ప్రధానమైనటువంటి నగరాలు అంటే హైదరాబాద్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, వరంగల్ కావచ్చు, హన్మకొండ, ఇట్లా మెయిన్ సిటీలలో లక్షల్లో గృహప్రవేశాలు శుభముహూర్తాలు బాగా ఉంటాయి. ఎవరైతే గృహప్రవేశం కావచ్చు లేకపోతే వివాహం కావచ్చు, ఆ వివాహ సమయంలో కానీ గృహప్రవేశంలో కానీ మరి ముఖ్యంగా వారి యొక్క జన్మ నక్షత్రం లేదా నామ నక్షత్రం ఉన్న వాళ్ళకి తారాబలం చూస్తాం. పెళ్ళిళ్ళు అయితేనేమో అష్టకూ అష్టకూటాలు చూడాలి. ఆ అష్టకూటాలు కలిసినటువంటి బంధమే బాగా దివ్యంగా ఉంటుంది.
ఈ నెలలో బాగా ఇరవై ఐదు తారీఖు వరకు మాత్రమే పెళ్ళిళ్ళు ఉన్నాయని చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని పెళ్ళిళ్ళు జరగబోతున్నాయి, ఎంతమంది అంటే అర్చకులు వాళ్ళకు అందుబాటులో ఉండే ఆ అవకాశం కనిపిస్తుందా?
పిహెచ్ ముందుగా బుక్ చేసుకున్న వాళ్లకు అవైలబుల్ ఉంటారు, అప్పటికప్పుడు వచ్చిన వాళ్ళకు దొరకకపోవచ్చు కూడా. ఎందుకంటే వివాహాలు కాకుండా గృహప్రవేశాలు ఉంటాయి, ఇంకా బర్త్డేలని ఇతరత్ర అందరు కూడా ఇప్పుడు పూజలకు ప్రధానమైనటువంటి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు.
మీరు పెట్టిన ముహూర్తానికి అంటే ఐదు నిమిషాలు పది నిమిషాలు ఫరకుంటే ఏం ప్రాబ్లం ఉండదా?
ఏముండదు ఏముండదు అంటే ఒక ముహూర్త సమయము ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాలు ఉంటుంది. అది పంచాంగకర్తలు ఏం చేస్తారంటే దాని మధ్య భాగంలో చేసి ఈ టైం తొమ్మిది పది లేదా తొమ్మిది ఇరవై నిమిషాలని పెట్టొచ్చు. అట్లా
ఏ శుభకార్యంకైనా ఫోటో అనేది ఎంతో ముఖ్యం అయిపోయింది ఈ జనరేషన్లో. అంటే దీనివల్లనే, ఈ ఫోటోల వల్లనే జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటున్నారు. అంటే సో ఇప్పుడు ఫోటోగ్రాఫర్లు పెళ్లిళ్ళ సీజన్ ఎట్లా వీళ్ళకి డిమాండ్ ఉంది, ఏ విధంగా వీళ్ళని బుక్ చేసుకునేవాల్సి వస్తుంది, ఎట్లా డైరెక్ట్ కస్టమరే వీళ్ళను అప్రూవల్ అవుతాడా లేదా ఫంక్షన్ హాల్ త్రూనే వీళ్ళకు ఆర్డర్స్ ఉంటాయని చెప్పేసి వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఫస్ట్లో మేము చేసినప్పుడు అప్పట్లో పది పదిహేను వేలతో స్టార్ట్ అయినటువంటి మ్యారేజ్లు ఈరోజు కాలానికి అనుకూలంగా మా దాంట్లో కూడా ఎప్పుడైతే డిజిటల్ అయితే ఇంప్రూవ్మెంట్ వచ్చేసిందో మార్కెట్లో, దీంట్లో మా దాంట్లో కూడా రేట్లు పెంచుకుంటూ ఈ కాలానికి అనుకూలంగా ఈ వ్యక్తుల యొక్క సినిమాటిక్ అనివ్వండి, డిజిటలైజేషన్ ఏదైతే కావాలని కోరుకుంటున్నారో వాటిని కూడా మేము అవుట్డోర్లో షూట్ చేస్తున్నామండి. ప్రీ వెడ్డింగ్కి వెళ్ళంటే కస్టమర్ యొక్క టేస్ట్ని బట్టి మేము లొకేషన్ వాళ్ళు చూసుకుంటే ఆ ఏరియాకి వెళ్ళి మేము ఒక ఐదారు మంది టీం కింద మేము వెళ్ళి ఆ డ్రోన్ షూట్ కానివ్వండి, సినిమాటిక్ అని కానివ్వండి, రెగ్యులర్ కానివ్వండి, ఈ ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ చేస్తూ వాళ్ళకు మేము సజెషన్ చేస్తూ వాళ్ళ యొక్క థీమ్ని మేము ఆలోచన చేస్తూ ఆ పాటకు అనుగుణంగా మేము చేసి వాళ్ళకి ఇస్తున్నాం. దీంట్లో ఫిఫ్టీ థౌజండ్ నుంచి మొదలు పెట్టుకుంటే మనకి లక్ష రూపాయల దాకా ఖర్చు వస్తుందండి.
మా దగ్గర ఎంబోజింగ్ అనేది ఉంటుంది, నాన్ టెరబుల్ అని ఉంటుంది, దీంట్లో కన్వర్ కన్వర్ అని ఉంటుంది, మళ్ళీ మెటాలిక్ అని ఉంటుంది, గోల్డ్ మెటాలిక్ అని ఉంటుంది, సిల్వర్ మెటాలిక్ అని ఉంటుంది, ఎంబోజింగ్ ఉంటుంది. దీంట్లో చాలా రకాలు ఉంటాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క వేరియేషన్ ఉంటుంది. కానీ కస్టమర్లు ఏంటంటే ఏదో ఒకటే రేటు విషయంలో ప్రతిదీ కావాలంటారు. కాకపోతే ఏమవుతుందంటే అన్నిటిది ఒకటే రేటు ఇవ్వమంటారు. ఇప్పుడు ఏమవుతుందంటే రోజు రోజుకు అన్నీ పెరుగుతున్నాయి.
అన్న, ప్రజెంట్గా ఒక పెళ్లి చేయాలనుకుంటే ఎంత తీసుకుంటున్నారు మీరు? ఒక ఆల్బానికి కానీ లేకుంటే మీరు ప్రీ వెడ్డింగ్ షూట్ చేస్తుంటారు కదా, దానికి ఎంత తీసుకోబోతున్నారు? ఎంత తీసుకుంటున్నారు?
ఫ్రీ ఫ్రీ వెడ్డింగ్ షూట్కి అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ తీసుకుంటున్నాము. అవుట్డోర్లో ఏంటంటే అక్కడ అమౌంట్ కట్టేది ఉంటుంది, దానికి సపరేట్ అవి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అవుతుంది. మళ్ళీ అందులో ఎంట్రన్స్కి పోయినప్పుడు కెమెరా ఛార్జీలు అవన్నీ సపరేట్ ఉంటాయి. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆల్బమ్ డిజైనింగ్ అవన్నీ చేయాలంటే ఇప్పుడు ఫర్ షీట్కు సెవెన్ హండ్రెడ్ తీసుకుంటున్నాం. అంటే దాంట్లో వేరియేషన్స్ ఉంటాయి, అంటే ఒక్కొక్క వేరియేషన్కి ఒక్కొక్క రేట్ ఉంటుంది. ఇప్పుడు దాంట్లో మినిమం ఒక చిన్న ఫంక్షన్ వచ్చిందనుకో ట్వంటీ ట్వంటీ ఫైవ్ షీట్స్ అవుతుంది. దానికి ఒక మేము ఫోటో వీడియో కలిపి ఏం చేస్తున్నామంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ ప్యాకేజ్ లెక్క ఇస్తున్నాం. బట్
మీరు ఒక పెళ్లి చేయాలనుకుంటే ఎన్ని రోజులు షూట్ చేస్తుంటారు?
ఇప్పుడు గతంలో ఏంటంటే పోషంనాలు ఉంటుండే, మ్యారేజ్ ఉంటుండే, డిన్నర్ ఉంటుండే.
Five days.
ఇప్పుడు ఏమైందంటే దాంతో అదనంగా ఎక్స్ట్రాగా హల్దీ ఫంక్షన్ అనేది వచ్చింది. హల్దీ ఫంక్షన్ వచ్చేవరకు మాకు బర్డన్ ఎక్కువైపోతుంది. కస్టమర్ ఏంటంటే పొద్దుగల పోషంనాలు కొంచెం తీపించుకుంటారు, మళ్ళీ సాయంత్రం అనమాట. మాకేమవుతుంది చాలా విపరీతమైన బర్డన్ అయిపోతుంది.
ఎన్ని రోజులు
ఇప్పుడు మొత్తం ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది.
ఎంత తీసుకుంటున్నారు ఒక పెళ్లి చేయాలంటే?
ఇప్పుడు మేము ఫో ఫోర్ ఫైవ్ డేస్ కంటే టూ ల్యాక్స్ దాకా తీసుకుంటున్నాం.
పెళ్ళి అంటే ముందు గుర్తొచ్చేది బంగారమే. అంటే బంగారం పెట్టే వరకు మాత్రము కొత్తగా అల్లుళ్ళు పెళ్లి చేసుకునే వాళ్ళు మాత్రము పెళ్ళికి ఇష్టపడరు. బంగారం ఉంటేనే చేసుకుంటామంటారు. బంగారం కొనడానికి కూడా ఆసక్తికంగా ఉంటారు ఆ అమ్మాయిలు. నిర్వాహకులు ఉన్నారు కాబట్టి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పెళ్ళికి సంబంధించిన ఆర్టికల్స్ మొత్తం చిన్న వస్తువు పుస్తకాల నుండి లాంగ్ చైన్ అనుకోండి, పుస్తుల తాడు అనుకోండి, ఆరాలు అనుకోండి, ఏదో ఆల్ రకాల వెరైటీస్ దొరుకుతాయి. With in gold jewellery, next jewellery and temple jewellery, జునాగారి వరకు with platinum and platinum and platinum and diamond, platinum available, diamonds available. అలాగే రోజ్ గోల్డ్ కూడా పెట్టామండి. మా స్టోర్లో ఏంటంటే ఒక కస్టమర్ విజిట్ చేశారంటే ఆల్ వెరైటీస్ దొరుకుతాయి మనకి. ఇప్పుడు చిన్నది ఉన్నది పెద్దది లేదు, పెద్దది ఉన్నది చిన్నదని ఏం లేదు.
ఏ టు జెడ్ పెళ్ళికి సంబంధించిన ఆర్టికల్స్ మొత్తం మా స్టోర్లో అవైలబుల్ ఉంటాయి మనకి.
తులం బంగారంకి ఎంత ఉంది? ఒక మూడు తులాలు నాలుగు తులాలు నక్లెస్ తీసుకుంటారు కదా, దాని ప్రైస్ ఎంత ఉంటుంది?
ఈరోజు గ్రామ్ రేట్ వచ్చేసి ఫైవ్ సెవెన్ సెవెన్ జీరో ఉందండి. అంటే టెన్ గ్రామ్స్కి ఫిఫ్టీ సెవెన్ సెవెన్ హండ్రెడ్ పడుతుంది. ఇంకోటి మార్కెట్లో వేస్టేజ్ చూసుకున్నట్టుంటే మా స్టోర్లో చాలా వేస్టేజ్ తక్కువ ఉంటుంది సార్. మనకి తరుగు అనేది ఉంటుంది, తరుగు మా దగ్గర చాలా తక్కువ ఉంటుంది. ఐటమ్ అనేది డిపెండ్ అనమాట, ఆర్టికల్ మీద వేస్టేజ్ చేస్తూ ఉంటాం మనం. Five thousand seven hundred per gram అంటే equal to ten grams equal to తులం, fifty seven seven hundred per తులం అండి.
పెళ్లి సందడి మొదలైంది కాబట్టి ఎలాంటి బట్టలు మార్కెట్లోకి వచ్చినాయి ఏంటి అనేది చెప్పేసి మన డైరెక్టర్ ఉన్నాడు, ఆయన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న చెప్పండి అన్న, పెళ్లికి సంబంధించిన నూతనమైన డ్రెస్సులు వస్త్రాలు ఏమన్నా వచ్చినాయా?
అంటే మా దగ్గర శారీస్ మొత్తం ఉంటాయండి. కంచిపట్టు, కంచిపట్టులో జరీ బై జరీ అనే అనే రకమైన వేరే వేరే మనకి ప్యాటర్న్స్ కానీ ఇప్పుడు సరికొత్త ప్యాటర్న్స్ వచ్చినాయి మనకి, సరికొత్త డిజైన్స్. మాది మొత్తం కూడా కంచిపట్టు కంప్లీట్గా కంచి ఖచ్చితంగా కంప్లీట్గా బ్రైడల్ అండి. ఈ మనకి పదివేల నుంచి లక్ష పదివేల వరకు బ్రైడల్ కలెక్షన్ ఎక్కువ ఉంటుంది. మీరు కొత్త కొత్త డిజైన్స్, సరికొత్త డిజైన్స్ అంటే మార్కెట్లో ఎక్కడ లేని విధంగా మనకి అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్కే మన దగ్గర కంచిపట్టు చీరలు మన దగ్గర కొత్తగా పెట్టడం జరిగిందండి. అన్నీ రీజనబుల్ ధరలేనండి,
షూట్కి ఎట్లా ఉంటుంది?
బాగుంటుందండి, అందరికీ బాగా సెట్ చేస్తుంది.
ఎట్లుంది
ప్రైస్ మీరు వచ్చేస్తే మీరు తీసుకునే దాన్ని బట్టి మనకి అందు మీకు అందుబాటు ధరలు ఉంటాయండి. ఏ స్టోర్లో కూడా లేని విధంగా మన దగ్గర ఉన్నాయండి.
ప్రైస్?
అంతా కూడా కొత్త కొత్త కలెక్షన్స్. బయట స్టోర్స్కి మనకి థర్టీ ఫైవ్ పర్సెంట్ వేరియేషన్ ఉంటాయండి. మన దగ్గర పట్టు చీర రెండు వేల నుంచి మూడు లక్షల వరకు.
అంటే శారీలకు కావచ్చు, పెళ్లికి సంబంధించిన డ్రెస్సులకు ఏదానికైనా మంచి ఫుల్ డిమాండ్ ఉందని నిర్వాహకులు చెప్పడం అనేది జరిగింది. కెమెరా పర్సన్ సైదులతో Arun, V six news, Hyderabad.